మా కార్యకర్తల కష్టం చూస్తే అయితే నాకు బాధ అనిపిస్తారు. ప్రజలైతే కార్యకర్తలు రెండు రోజులు బట్టి భోజనం లేకుండా పదివేల మంది కార్యకర్తలు వచ్చి రాత్రి వాళ్ళు కష్టపడ్డారు నా కోసం. నేను ఏం చెప్పాలి, ఏం ధైర్యం చెప్పాలి, ఎట్లా ఇంత విరుద్ధంగా చేస్తా అంటే రాజకీయాలలో నేను ఉండాలా పోవాలా, నాకైతే బాధ ఉంటుంది.
నిన్న నిన్న మమ్మలను నేను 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 విప్పు జారీ చేయాలి. ఆర్డీఓ ఆఫీస్ కూడా పోయేందుకు నాకు అనుమతి ఇవ్వలేదు, కమిషనర్ ఆఫీస్ కూడా పోయేందుకు అనుమతి ఇవ్వలేదు. అదే అమెరికాకు సంబంధించిన సిటిజన్షిప్ ఉన్న ఝాన్సీ గారిని ఆర్డీఓ ఆఫీస్ పోయింది, కమిషనర్ ఆఫీస్ పోయింది, మున్సిపాలిటీలా వాళ్ళ దగ్గర కూడా పోయి ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఇస్తాం, రెండు కోట్లు ఇస్తాం అంటే మా వాళ్ళు ఎవరు కూడా అమ్ముడుపోలే, భయభ్రాంతులు చేసి. ఎట్లా ఉంటే అంటే గతంలో నేను నలభై ఐదేళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నాను. ఈక్వల్ ఇప్పుడు కేసముద్రం ఉన్నది, ఈక్వల్ ఈక్వల్ గా ఉన్న కానీ ఎమ్మెల్యేకు ఓటు సమానం ఉన్నప్పుడు ఓటు హక్కు ఉపయోగించుకునే అవకాశం ఉంది. ఇక్కడ ప్రజలు Thorrur పట్టణ ప్రజలు క్లియర్ గా మాకు తొమ్మిది ఇచ్చారు, వాళ్ళకి ఏడు ఇచ్చారు. అంటే మేము మెజార్టీ ఉన్నాం, ఈక్వల్ లేవు. సరే, ఎమ్మెల్యే ఓటు ఉపయోగించుకున్నదంటే అది తీరు. కానీ ఎంపీ కావ్య గారు వరంగల్లో ఆమె అప్లై చేసుకున్నది, వరంగల్లోనే నాకు ఓటు హక్కు కావాలని ఆమె పిటిషన్ పెట్టుకున్నది. ఆ పిటిషన్ ప్రకారంగా ఆమె పిలిచిండ్రు, ప్రమాణ స్వీకారం చేసిండ్రు. ఇక్కడ నీకు ఓటు హక్కు కల్పించినామని క్లియర్ గా వాళ్ళకు ఆధారాలతో ఇచ్చిండ్రు. మూడు రోజుల బట్టి మేము ప్రయత్నం చేస్తున్నాం ఆర్డీఓ గారి దగ్గర, కలెక్టర్ దగ్గర, మున్సిపల్ కమిషనర్ దగ్గర. ఏమో ఓటు హక్కు ఇక్కడ ఉపయోగించుకున్నదట, దాన్ని ఆధారం ఇవ్వండి అని మా కోర్టు వాళ్ళు అడుగుతున్నారు. మూడు రోజుల బట్టి ఆధారాలు కూడా ఇస్తలేదు వాళ్ళు. ఇవాళ ఓటేసి అది ప్రజాస్వామ్య విరుద్ధం. వేసినాక ఒక్కసారి ఆలోచించండి, జనగాంలో ఇద్దరు సమానంగా ఉంటే మా వాళ్ళని గుంజి కాంగ్రెస్ పార్టీ వస్తే సమానం వస్తే ఆడ టాస్లా వాళ్ళకే వచ్చింది. Thorrur లో టాస్లా చైర్మన్ వైస్ చైర్మన్ వాళ్ళకే వచ్చింది. అంటే దీంట్లో కూడా మోసమే. ఈ టాస్ పెట్టే కాడ కూడా వాళ్ళ అభ్యర్థుల్ని పేర్లు రాసుకొని వాళ్ళే మొత్తం పెట్టినట్టే మాకు అవపడుతుంది. మళ్ళీ చూపెట్టు అంటే మా వాళ్ళు అడిగితే కూడా చూపెట్టే పరిస్థితి లేదు. ఎట్లా తీసిందనే చూపెట్టడు. అంటే నాకు బాధ అనిపిస్తుంది, ఒక పక్క ఏడుపు కూడా వస్తుంది. ఏంది ప్రజలు ఇంత ఇంత మాకు పట్టం కట్టిన తర్వాత ఎందుకు ఇట్లా చేస్తున్నారు ఈ ప్రభుత్వం, మరి అధికారులు ఇట్లా ఎందుకు చేస్తున్నారు? నన్ను తీసుకొచ్చి ఏంది, నన్ను ఎందుకు తీసుకొచ్చింది ఇక్కడ పోలీస్ స్టేషన్? మా వాళ్ళందరినీ అరెస్ట్ చేసినాడు. ఆడవాళ్ళు ఆబ్జెక్షన్ చెప్పేటోళ్ళు, మా చైర్మన్ గా నిలబడ్డ కుటుంబ సభ్యులందరినీ కూడా పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్ లో పెట్టినట్టు మా మిస్సెస్ పోలీస్ స్టేషన్ లో అరెస్ట్ చేసి పెట్టారు.
నిన్న నన్ను అడిగి రాకుండా చేశారు. నేను తొర్రూరులో నాకు ఇల్లున్నది, తొర్రూరులో నాకు ఆఫీస్ ఉన్నది, నాకు నేను ఎప్పుడు తొర్రూరులో పండుకుంటాను. మొన్న తొర్రూరులో ఆఫీసులో నన్ను ఉంటానంటే కూడా అంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు, నర్సరావుపేట తీసుకొచ్చారు. ఆడ ఝాన్సీ గారికి సిటిజన్షిప్ అమెరికాలో ఉన్నది. ఆమె ఇక్కడ ఇల్లు లేదు, ఏది లేదు, తొర్రూరులో ఆమె బాగా ఉన్నది. ఆమె అంటే ఇంత ఘోరం అండి. నేను నలభై ఐదేళ్ల రాజకీయాలలో ఇంత మోసం, ఇంత దగ నేను ఎప్పుడు కూడా చూడలేదు.